రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి 1, 2025. Welcome to my channel. My channel name is Mukkanda Ramesh channel. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ స్టాక్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ 15 కేజీల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ స్టాక్ పరంగా చూసుకుంటే 24,000 బాక్సుల దాకా వచ్చాయి. నిన్నకంటే పెరిగింది స్టాకు. అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ 30 రూపాయల నుంచి సూపర్ టాప్ 100 వరకు అమ్మకాలు జరిగాయి. టాప్ రేటు కూడా 100 రూపాయలే. చాలా డౌన్ అయిపోయింది ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 30 రూపాయల నుంచి 80, 90 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అన్నీ 100 లోపలే అమ్మకాలు. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే 130 రూపాయలు, 140 రూపాయలు అమ్మకాలు జరిగాయి. ఇది రెండు లాట్లు మూడు లాట్లు వేశారు. మిగతా యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 80 రూపాయల నుంచి 120 రూపాయలు అమ్మకాలు జరిగాయి ఎక్కువగా. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ చూసుకుంటే 40 రూపాయల నుంచి 100 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. సెకండ్ క్వాలిటీ చూస్తే 100 రూపాయల నుంచి 210 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఫస్ట్ క్వాలిటీ చూస్తే 210 నుంచి 350 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో ఐదారు మండీలు స్టాక్ వచ్చింది. మిగతా మండీలు తక్కువ సరుకు, కొన్ని మండీలు స్టాక్ లేదు. అలాగే ఈ వీడియో అసలు లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. అన్నదాతలకు మంచి రేట్లు పోవాలని కోరుకుంటున్నాను. Please subscribe my channel.